dondakaya pachadi ఇలా చేశారంటే వేడి వేడి అన్నంలోకి, మా టిఫిన్లలోకి, ఇడ్లీ కానీ దోశలకు కానీ రోజు స్టోర్ ఉంటుంది త్రీ డేస్ దాకా. చట్నీ చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని కనుక తిన్నామంటే. dondakaya pachadi ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం మనము. ఈ దొండకాయ చట్నీలోకి ముందుగా ఈ దొండకాయలు నీట్గా కడుక్కున్న ఒక పావు కిలో దొండకాయలు తీసుకున్నాను. మూడు టమాటాలు, ఒక కొంచెం ఒక పది పదిహేను పచ్చిమిర్చి, పల్లీలు కూడా కొంచెం వేసుకున్నాం. పల్లీలు వేసుకోవడం వల్ల బాగుంటుంది, టేస్ట్ కానీ మంచిగా ఉంటుంది. ఒక ఉల్లిపాయ, కొంచెం చింతపండు, ఇంత చింతపండు అయితే సరిపోతుంది. కొంచెం కరివేపాకు మంచి వాసన కోసం ఇది. ఇప్పుడు ముందు పచ్చిమిర్చీలు బాగా బాండీలో వేసుకొని ఫ్రై చేసుకుందాం. వీటిని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా. ఇందులో ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేసుకున్నాను. ముందుగా వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చిమిర్చిని. ఈ పచ్చిమిరపకాయలు ఫ్రై అయ్యేటప్పుడే పల్లీలు కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు చాలా జాగ్రత్తగా మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని కనుక మగ్గితే పైన ఎగర పడకుండా ఉంటాయి. ఇప్పుడు పల్లీలు కూడా బాగా ఫ్రై చేసుకుందాం. ఇందులోనే కొంచెం మెంతులు కూడా వేస్తున్నాను. మెంతులు వేసుకోవడం వల్ల షుగరు వీటన్నింటికి కూడా చాలా మంచిది. కరివేపాకు కొంచెం వేసా, గుప్పెడు మంచి వాసన కోసం వేస్తున్నా, ఫ్లేవర్ కోసం. ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. వీటిని మనం మిక్సీలో తీసుకుందాం. ఇప్పుడు ఈ బాండీలోనే దొండకాయలు వేసుకొని బాగా వేగించుకోవాలి. బాగా బాగా ఫ్రై అవ్వాలి ఇవి ఒక టెన్ మినిట్స్. ఇప్పుడు ఇంకో బాండిల్ తీసుకొని ఆ బాండిల్లో ఒక టమోటాలు వేసుకొని ఇవి సపరేట్గా మనము బాగా కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మగ్గించుకుందాము టమోటాలను కూడా. నేను కొంచెం సాల్ట్ వేసాను, కొంచెం ఆయిల్. అవి దొండకాయలు ఫ్రై అయ్యే లోపల ఈ టమాటా కూడా మగ్గిపోతుంది. దొండకాయలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం పక్కకు దించి పెట్టుకుందాం బాండిల్ని. ఈ టొమాటోస్ కూడా ఫ్రై అయ్యాయి. ఇందులోనే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకునేసి స్టవ్ ఆపేసుకుందాం. టొమాటో మగ్గిపోయింది, స్టవ్ ఆపేసాను. ఇప్పుడు మనం మిక్సీ వేసుకుందాం. ఇందులో నాలుగు వెల్లిపాయలు వేసుకొని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ముందుగా ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఆ మాత్రం గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. ఈ దొండకాయలు కూడా వేసుకొని ఒక రెండు మూడు తిప్పులు తిప్పుకోవాలి. ఈ దొండకాయలు కచ్చా పచ్చా మెదిగాక ఇందులోనే ఈ టొమాటోలు కూడా వేసుకొని కొంచెం కొంచెంగా మెదిగించుకుందాం. ఒకసారి మొత్తం వేసుకోకూడదు టమోటాలు, కొంచెం నెమ్ము తగిలితే బాగా మెదిగిద్ది. నేను ఇందులోనే కొంచెం చింతపండు పులుసు కూడా వేస్తున్నా, ఎక్కువ కాకుండా మోయినంగా వేసుకున్నా. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా వేసేసుకొని మెత్తగా మెదిగించుకుందాము. తర్వాత దీనికి పోపు వేసుకుందాం మనం. ముందు ఇది మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఈ కొంచెం చింతపండు నీళ్లు కూడా వేసుకొని మెత్తగా మెదిగిచ్చేసుకుందాం. మెదిగిపోయింది దొండకాయ చట్నీ. ఇప్పుడు మనం పోపు వేసుకుందాము దొండకాయ చట్నీలోకి.
ఇవి బాగా ఫ్రై అయిపోయాయి పోపు దినుసులు. ఇప్పుడు ఈ చట్నీని ఇందులో వేసేసుకుందాం, పోపు వేసుకుందాం. ఇది బ్రేక్ఫాస్ట్లోకి, రైస్లోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది ఈ దొండకాయ పచ్చడి. ఒకసారి తినాలంటే మా చేసుకొని తిన్నారంటే ఇంకెప్పుడు తినాలనిపిస్తుంది. చాలా టేస్టీ టేస్టీ దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.